ఇచ్చి నాకు చెప్పు. అంటే ఇప్పుడు మనం ఏదే
సార్ ఇక్కడ ఈ చాలా పని చేస్తుంది సార్.
చెప్పు.
లక్ష్మి
నా పేరు సురుకిష్టయ్య.
కిష్టయ్య చెప్పు.
ఈ చాలా మంచిగా పనిచేస్తుంది సార్. ఈ పాస్ అయినాయి, పర్వాలేదు.
పా పాస్ అయినాయా?
మా సేఫ్టీ మంచిగా పనిచేస్తుంది సార్.
పాస్ మార్కులు వేసినావా?
సార్
పాస్ మార్కులు వేసినావా దానికి?
మంచిగానే సార్ పాస్ అయింది.
ఓకే.
ఓకే. మాకు బండ్లు లేవు సార్, బండ్లు కావాలి.
మోపెడ్ బండ్లా?
బండ్లు తాళ్ళు దూరం ఉన్నాయి, పోనీకి ఇబ్బంది అవుతుంది సార్. బండ్లు కావాలి మాకు. చెట్టు పెట్టుకుంటాం అనుకొని ఒక ఐదు ఎకరాల భూమి ఇవ్వండి సార్. చెట్టు పెట్టుకుంటాం మేము, చెట్టు నాటుకుంటాం.
ఓకే ఓకే తప్పకుండా.
అలాంటి మాకు లేవు చెట్లు.
దా దాని మీద చెట్
అందరూ పట్టదారులు అన్ని చెట్లు పీకేస్తారు సార్. అన్నీ
ఎవ- ఎవరు తీస్తురు?
ఏ ప్లాట్లు అయినా కదా సార్, అన్ని
ఇది గవర్నమెంట్ పట్టదారు రేపు పొద్దున రియల్
ఆహాహా, పట్టదారులు
ప్లాట్లు అయినా కదా సార్.
ఎస్టేట్ కాగానే కొట్టేస్తారు.
తీసేస్తున్నారు.
ప్లాట్లలో మొత్తం పీకేస్తారు, చెట్లు లేకుండా అయినాయి.
అట్లా
ఓ రియల్ ఎస్టేట్ వచ్చి రియల్ ఎస్టేట్ వచ్చినా కొద్ది కూడా చెట్లు పోతున్నట్టున్నాయి కాదు?
అలాంటి ప్రాబ్లం ఉంది ఇక్కడ
పోతున్నారు.
రో
సార్.
అది
అన్ని రోడ్ల పక్కన చెట్లు పెట్టించేది ఏర్పాటు చేపిస్తారు. రియల్ ఎస్టేట్ లేఅవుట్ చేసినా కూడా కొన్ని చెట్లు పెట్టమని కండిషన్ పెట్టిస్తుండు. రోడ్లు వెంబడి కొత్త రోడ్లు వేసే దాంట్లో అది పెట్టిద్దాం తప్పకుండా.
ప్లాంటేషన్ ఎక్కువ పెరిగితే కల్తీ గిల్తీ స్కోప్ కూడా ఉండదు సార్.
గ గ గ గతంలో అప్పుడు కోటి వరాలల్లా మోపెడ్లు ఇచ్చారు కాదు వెనకటికి?
దానికి ఇచ్చారు ఇచ్చు
వెనకటికి కోటి వరాల పథకంలో అప్పుడు మోపెడ్లు కొన్ని ఇచ్చారు కాదు గౌడన్నలకు?
ఇది లేకుంటే పైనుంచి మొత్తం కింద పడిపోతుంది సార్.
ఆహా,
పడిపోయి చచ్చిపోతారు.
ఓకే
చచ్చిపోతానికి అవకాశం లేదు, చచ్చిపోతాడు, ప్రాబ్లం లేదు.
ఓకే, మంచి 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 లక్ష్మి,
నిన్న ఈగలు పెద్ద ఈగలు ఎమ్మడి పడితే సారు ఆ తాడుమిక్కలు దబ్బా దబ్బా దిగినా కానీ ఇది మంచి పని చేసింది నిన్న.
లక్ష్మీ
ఈ ఇది.
అంటే పైకి ఎక్కినప్పుడు నేను తేనె తట్టెలుగా పడ్డా కూడా తొందర తొందర దిగడానికి పనికొచ్చింది. ప్రమాదం నుంచి రక్షించుకున్నాం మేము. మాకు నేను పైకి ఎక్కుతుంటే ఆడ రెండు పాములు ఉన్నాయంటే నేను అట్లా అంటే
మంచిది తప్పకుండా.
సార్ మోపాడ్ ఒకటి, ఈ చెట్లు పెట్టేది రెండోదిను, తర్వాత పాత ఎక్స్గ్రేషియా
మరి వీళ్ళకి ఏమన్నా ఏమన్నా దావతాన్ని ఇచ్చారా కనిపెట్టిన వాళ్ళకి? ఏం లేదా? ఏమో
సార్. సార్ ఇంకోటి కూడా అంటే సరే వేదిక మీద తమరు విజ్ఞప్తి చేస్తాం, కానీ ఇప్పుడు కళ్ళును కొంచెం తక్కువ చూసే కంటే కొంచెం మోడర్నైజ్డ్గా కళ్ళు నీరా షాప్స్.
ఇప్పుడు నీరావు నీ మరి నీరావి కొన్ని వచ్చినాయి, దాన్ని ఎక్కడికక్కడ లోకల్గా కొన్ని షాపులు ఏమన్నా పెట్టుకోవడానికి ఏదన్నా చూడండి సొసైటీలకు టీపీ.